Hi friends, welcome to VR updates Telugu channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ద్రోణి వల్ల రానున్న 3 రోజుల పాటు వర్షాలు అయితే కురవబోతున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలను జారీ చేసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఏపీలో ఈరోజు రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలను జారీ చేసింది. పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా అయితే కదులుతున్నాయి. ఇక రాయలసీమ నుండి కొమరిన్ ప్రాంతం వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు దక్షిణ తెలంగాణ నుండి ఆగ్నేయ అరేబియా సముద్రం ఆనుకొని ఉన్న కేరళ తీరం మీద ఉన్న ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు అయితే విస్తరించి ఉంది. ఇక వీటి ప్రభావంతో వచ్చే 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి అని ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన భారీ వర్షాలు 1-2 చోట్ల పడతాయని, బలమైన ఉపరితల ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అమరావతి వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఇక ఏపీలో ఈరోజు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య, శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. Thank you friends.